పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త పదియవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యము నుండి. తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహింతురు. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలములో ఐదవ శుక్రవారములో ప్రవేశించి ఈరోజు ప్రత్యేకముగా మనందరము శిలువ మార్గముల ద్వారా, ప్రార్థనల ద్వారా, వాక్య పరిచర్యల ద్వారా క్రీస్తు నామాన్ని మహిమపరుస్తూ ఉంటాం, ఆయన శ్రమలను ధ్యానిస్తూ ఉంటాం. ఇటువంటి పవిత్రమైన సమయములో మనందరితో కూడా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మంచిని ఆశించు, మంచినే తలపెట్టు అనే సందేశంతో. ప్రియులారా, నేటి సమాజంలో మనం మంచి పని చేస్తే ఎప్పుడైనా కొన్నిసార్లు అడ్డంకులు ఎదురుకావచ్చు, తిరస్కారం ఎదుర్కోవచ్చు, మరియు ప్రతిఘటన ఎదురుకావచ్చు. కానీ మనం మంచి అనే దానిని చెయ్యాలి, మంచినే ప్రోత్సహించాలి. నేటి సువార్తలో కూడా యూదులు యేసుక్రీస్తుని తిరస్కరించడం గురించి చూస్తూ ఉన్నాం. మొదటి నుండి కూడా దేవుడి అసలు మొదటి నుండి కూడా నేను దేవుని కుమారుడని, దేవుడే నా తండ్రి అని, నా తండ్రి నన్ను పంపి ప్రతిష్ఠ చేసి ఈ లోకానికి పంపాడని, నన్ను నమ్మకపోయినా నా పనులను చూసి నన్ను అంగీకరించాలని యేసు ప్రభువు యూదులకు తెలియచేస్తున్నప్పటికీ వారు కళ్ళుండి కూడా కబోదులుగా మారి యేసు ప్రభువుని అంగీకరించలేకపోయారు. ఇదంతా కూడా యూదులకు యేసు ప్రభుపై ఉన్న ఈర్ష్యను, ద్వేషాన్ని సూచిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కార్యాలు, మాటలు, అద్భుతాలు చూచి వారు జీర్ణించలేకపోయారు. ప్రజలలో యేసు ప్రభుకు పెరుగుతున్న ఆదరణ, అభిమానాన్ని, గొప్ప పేరు ప్రఖ్యాతులని వారు తట్టుకోలేకపోయారు. అందుకే ఆయనను తృణీకరించారు, ఆయన్ని చంపాలనే ప్రయత్నం చేశారు, చివరికి ఆయన్ని శిలువ మీద ఎక్కించారు. ప్రేమైన సహోదరులారా, ఈనాడు మన రోజువారీ జీవితాల్లో కూడా చాలాసార్లు మనం మంచి చెప్పేవారికి, మంచి చేసేవారికి తగిన సహకారాన్ని, గుర్తింపును ఇవ్వలేం. కొన్నిసార్లు వాళ్ళు చేసే మంచి పనులను చూసి కూడా ఓర్చుకోలేం. అందుకే వారిపై నిందలు వేస్తాం, వారిని అవహేళన చేస్తాం, అవమానపరుస్తాం. సువిశేషములో నేను దేవుని కుమారుడని అని నిజం చెప్పిన యేసుక్రీస్తునే ఇతడు దైవ దూషణ చేస్తున్నాడని ఆయనపై నిందారోపణ చేశారు. ఈ రోజుల్లో మన జీవితాల్లో కూడా ఒకరి మంచిని చూడలేకపోతున్నాం, మంచిని ప్రోత్సహించలేకపోతున్నాం. ఈర్ష్య ద్వేషంతో జీవిస్తూ దేవునితో మన జీవితాన్ని అనుసంధానం చేసుకోలేకపోతున్నాం. ప్రియ సోదరులారా, ఆనాటి యూదుల వలె కాక యేసుక్రీస్తు ఉనికిని గ్రహించు వారమై, మంచిని ప్రోత్సహించు వారమై, మంచిని చేస్తూ మంచి ప్రతిఫలాలు ఆశించిన దేవుని నిజమైన బిడలుగా జీవింప జీవింప ప్రయత్నం చేద్దాం. కనుక ప్రియ సోదరులారా, ఈ లోకములో జీవిస్తున్న మనం మంచి కార్యాలు చేయాలా, మంచి పనులు తలపెట్టాలా. అలాగే మంచిని బోధించే వారిని, మంచి మార్గం చూపించే వారిని, మంచి వాక్యాలు చెప్పేటువంటి వారిని మనం ప్రేమించాలి, వారికి సహకరించాలి. ఈ లోకంలో ఎవరైనా సరే ఒక వ్యక్తి ఒక పాపాన్ని ఖండిస్తూ, గద్దిస్తూ, మందలిస్తూ ఉంటే అటువంటి వారి మీద లేనిపోని నిందలు వేసి వారి జీవితాన్ని నాశనం చేయాలని అనేక దురాత్మలు పనిచేస్తున్నాయి. ఈరోజు ఈ యూదా ప్రజలు కూడా ఇలాగే చేశారు దేవుని విషయములు. కానీ మనం ఈరోజు దేవుడు ఒక హెచ్చరికగా చెప్తున్న మాట, ఇదిగో మీరు ఈ యూదుల వలె కాక యేసుక్రీస్తు ఉనికిని గ్రహించి ఆయనతో సంబంధం ఏర్పాటు చేసుకుని ఆయనకు తగిన బిడలగా జీవించమని మనల్ని ప్రభు కోరుతుండగా అటువంటి కృపను శక్తిని మనకు అనుగ్రహించమని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి కాచి కాపాడి సంరక్షింతురుగాక. Amen. God bless you all.